హాయ్ అండి, welcome to Akhil Jai vlogs. ఇవాళ మన ఛానల్లో పుదీనా పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హాఫ్ కిలో బాస్మతి బియ్యం తీసుకున్నా. నాకు రెండు గ్లాసులు బియ్యం వచ్చినాయి. ఇవి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పుదీనా ఒక గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇక్కడ ఇక్కడ ఎనిమిది పచ్చిమిర్చి వేసాను. మీ కారం తక్కువ తినే వాళ్ళైతే ఇంకా రెండు పచ్చిమిర్చి తీసేసి వేయండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నా. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ కుక్కర్ పెట్టుకున్న, మీరు గిన్నెలో కూడా చేయండి కావాలంటే. ఇక్కడ one and half teaspoon oil వేసుకున్నా, వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అర ఇంచు చెక్క, ఐదు లవంగాలు, మూడు యాలకులు, వన్ స్పూన్ సాజీర వేస్తున్నా. రెండు బిర్యానీ ఆకు, కొద్దిగా బండపువ్వు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు రెండు వేసుకోండి. ఇవి లైట్గా కొద్దిగా వేయించాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. రెండు టమాటా వేసుకున్న, మీడియం సైజ్ టమాటా. ఇది ఒక టూ త్రీ మినిట్స్ వేయించండి. రెండు క్యారెట్, ఒక ఆలు వేసుకున్నా. మీకు వెజిటేబుల్స్ దీంట్లో ఆప్షన్. వన్ కప్ బఠానీ వేసుకోండి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసి ఒక టూ మినిట్స్ వేయించండి. దీంట్లో పసుపు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకొని లేకపోతే లేదు. రెండు టేబుల్ స్పూన్లు రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఇది ఒక టూ త్రీ మినిట్స్ వేయించండి. మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, బాస్మతి బియ్యంకి త్రీ గ్లాస్ వాటర్ వేసుకోండి. నార్మల్ రైస్ అయితే ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకోండి.
ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. అయితే ఇక్కడ బాగా ఎసురు తెల్లుతుంది కదా, సగం నేను నిమ్మకాయ వేసుకున్నా, నిమ్మకాయ రసం. నిమ్మకాయ రసం వేయడం వల్ల రైస్ అనేది కొద్దిగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు బియ్యం వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. సరిపోయింటే ఓకే, సరిపోకపోతే ఇక్కడ వేసుకోండి. ఇక్కడ వన్ విజిల్ వచ్చాక మళ్ళీ సెకండ్ విజిల్ వస్తుంది అనగా గ్యాస్ ఆఫ్ చేయండి. మొత్తం ఆవిరంతా వెల్ వెళ్ళిపోయేంత వరకు ఓపెన్ చేయకండి. చూసారు, ఇక్కడ ఆవిరైతే ఏం లేదు. ఓకే, మన పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది ఇంకా చల్లారితే ఇంకా పొడి పొడిగా వస్తుంది. అయితే మనము ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. రైతాతో బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.